దాంట్లో ఏడు వందల యాభై ఇల్లులున్నాయి. కానీ డెబ్బై మంది మాత్రమే కూర్చోన్నా డెబ్బై మంది మాత్రమే కాపురం ఉన్నారు. దాంట్లో రోడ్లు లేవు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అండ్ ఆ కొరవ ఆరు వందల ఇల్లులు లబ్ధిదారులు ఎవరో అసలు ఎందుకు రావట్లేదో, ఎందుకు సగం కట్టి వదిలేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. ఇది ఒక నేను మచ్చకి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి కాలనీలు ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఇలాగా జరుగున్నాయి. ఎక్కడ ఇల్లు లేవు చాలామంది మనుషులకి, కానీ ఇళ్ల స్థలాలు ఉన్నాయి, అవి మనం వాళ్ళకి అందియలేకపోతున్నాం. ఈ సమస్యని పరిష్కరించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని మీద మనం డ్రైవ్ పెట్టుకొని ఉన్నాం. అతి త్వరలో ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా మనం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చినాక ఏదైతే చెప్పామో, ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది చేశాం. అదేవిధంగా పెన్షన్ నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. దీపం పథకం టూ కింద మనం దీపం పథకం టూ కింద మనము గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార భరోసా పదివేల నుంచి ఇరవై వేలకి చేసి మత్స్యకారులకు అందరికీ వాళ్ళు వేటకి వేట నిషేధ సమయంలో వాళ్ళకి అండగా నిలబడ్డాం. అదేవిధంగా ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఏ గ్రామం ప్రతి ఒక్కరికి కూడా ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఏదైతే మనం చెప్పామో ఎలక్షన్ ముందు అక్షరాల చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అందరికీ అందేటట్టు చూశారు. ఏ గ్రామంకి వెళ్ళినా మాకు వచ్చిందమ్మా, మాకు వచ్చిందమ్మా అని పిల్లలతో సహా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ గ్రామంలో అయితే తల్లికి వందనం పడిన ప్రతి బిడ్డ ఒక సైకిల్ కొనుక్కున్నారంట నాకు వాళ్ళు చెప్తే.